Welcome back to my channel. దూది లాంటి మెత్తటి ఇడ్లీ అండ్ ఎర్ర చట్నీ తయారు చేసేద్దాం పదండి. దీనికోసం మనం ముందుగా సెవెన్ ఆనియన్స్ తీసుకొని ఇలా వాటర్లో వేయాలి. సో మనం ఆనియన్స్ తరిగేటప్పుడు కన్నీళ్ళు రాకుండా ఉంటాయి. ఫైవ్ ఎండుమిర్చి తీసుకొని వాటర్లో నానపెట్టాలి. మనం ముందుగా తరిగిన ఆనియన్స్ని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా వేసేసేయాలి. ఒక స్పూన్ ఉప్పు వేసి మిక్సీ పట్టాలి బాగా. చూడండి ఎర్ర చట్నీ. ఇందుకోసం మనం పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి అవైలబుల్గా ఉన్న పోపు దినుసులు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్. ఆయిల్ కాగిన తర్వాత మనం ముందుగా తీసిన పోపు దినుసులు వేయాలి. ఒక వెల్లుల్లిపాయ, పోపు వేగిందండి. సో మనం ఎర్ర చట్నీ వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇడ్లీ పెట్టేసుకుందాం. ఇడ్లీ పర్ఫెక్ట్గా స్మూత్గా రావాలంటే మనం ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఫ్రిడ్జ్లో అలా పెట్టుకోకూడదండి. రుబ్బిన తర్వాత మనం బయట పెడితే పిండి బాగా పులిస్తుంది. పులిస్తేనే సాఫ్ట్గా మెత్త దూది లాంటి ఇడ్లీ వస్తాయి. మనం ఇడ్లీ పాత్రలో కొన్ని వాటర్ పోసి స్టవ్ వెలిగించి పెట్టేసుకోవాలి. గిన్నెలకి కొంచెం కొంచెం ఆయిల్ పోసుకొని రుద్దాలి. పిండిలో ఇలా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలపాలి. సో ఫ్రెండ్స్, కొంచెం కొంచెం పెట్టుకోవాలి పిండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే ఇడ్లీ అయిపోతాయండి, దూది లాంటి మెత్తటి idli. Thanks for watching. Please subscribe my channel friends.